హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పూర్వకాలంలో బ్రిటిష్ వాళ్ళు నిర్మించుకున్నటువంటి బంగ్లా అయితే చూడబోతున్నాం. ఈ వీడియోలో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. కదా, అక్కడే వాళ్ళు నిర్మించుకున్న బంగ్లా అయితే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కొండపైకి అయితే ఎక్కుతున్నాము. ఇప్పుడు బ్రిటిష్ వారు కట్టించేటువంటి బంగ్లా దగ్గరికి అయితే మనం వచ్చేసాం. అంతా ఇది పూర్తిగా శిథిలమైపోయి కిలపడిపోయింది ఈ బంగ్లా అనేది. అప్పుడు వారు ఇక్కడే ఉండేవారట, ఇక్కడుండి అడవుల పైన తిరిగేవారట. ఇది కొండ పైన అయితే వాళ్ళు నిర్మించుకున్నారు. ఇది లంకమల్ల అడవిలో కొండపైన అయితే నిర్మించుకున్నారు. ఇది బ్రిటిష్ వారు నిర్మించుకున్న బంగ్లా ఫ్రెండ్స్. ఫుల్ వీడియో కావాలంటే ఛానల్లో ఉంది ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.